Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ninth class maths chapter one real numbers వాస్తవ సంఖ్యల్లోని ఎక్సర్సైజ్ వన్ పాయింట్ వన్ నుండి క్వశ్చన్స్ చూద్దాము. ప్రీవియస్ వీడియోలో సిక్స్త్ క్వశ్చన్ వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో సెవెంత్ క్వశ్చన్ నుండి చూద్దాం. ఒకసారి చూడండి, సెవెంత్ క్వశ్చన్ ఏమి ఇచ్చారో, express each of the following decimal in P by Q form అని అన్నాడు. ఈ సెవెంత్ క్వశ్చన్లో వచ్చేసి మళ్ళీ ఫోర్ సమ్స్ ఉన్నాయి. సో వీటిని ఇవన్నీ కూడా మనకి డెసిమల్స్లో ఇచ్చారు, వీటిని పీ బై క్యూ ఫామ్లో రాయమంటున్నారు. ఓకేనా? సో ఎలా రాయాలనేది ఇక్కడ చూద్దాం మనం. ఫస్ట్ దాంట్లో ఫస్ట్ వన్ చూడండి ఒకసారి ఏమి ఇచ్చారో, జీరో పాయింట్ త్రీ సిక్స్ ఇచ్చారు. సో దీన్ని పీ బై క్యూ ఫామ్లో రాయాలి మనం. ఓకే, సో ఎలా రాయాలంటే zero point three six is equal to, ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డెసిమల్స్ ఉన్నాయి, ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి అంతే కదా. సో టూ డిజిట్స్ ఉన్నప్పుడు ఎలా రాయాలంటే ఫస్ట్ ఇక్కడ థర్టీ సిక్స్ రాసి థర్టీ సిక్స్ బై ఇక్కడ టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి టూ జీరోస్ తీసుకోవాలి, అంటే హండ్రెడ్ అవుతుంది అంతే కదా. Zero point thirty six zero point three six అంటే థర్టీ సిక్స్ బై హండ్రెడ్ అనమాట. ఓకే, పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉంటే హండ్రెడ్ అవుతుంది. ఒకవేళ త్రీ ఉన్నాయనుకోండి థౌజండ్ రాస్తాం. ఒకవేళ ఒకటే డిజిట్ ఉందనుకోండి టెన్ రాస్తాం. అంటే ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉంటే దాన్ని బట్టి ఇక్కడ మనం జీరోస్ని యాడ్ చేస్తాం అనమాట. ఇక్కడ టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ అనమాట. So zero point three six is equal to ఏమని రాయొచ్చు, thirty six by hundred. So ఇది ఇంకా టూ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది కదా. ఒకసారి చూడండి, టూ వన్ జా టూ, వన్ ఉంటుంది, వన్ సిక్స్ అంటే సిక్స్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, నెక్స్ట్ టూ ఫిఫ్టీ జా హండ్రెడ్. అగైన్ టూ టేబుల్లో పోతుంది, టూ నైన్ జా ఎయిటీన్, టూ ట్వంటీ ఫైవ్ జా ఫిఫ్టీ. ఓకేనా? సో that equal ఇంకేమైనా క్యాన్సిల్ అవుతుందా, నైన్ బై ట్వంటీ ఫైవ్ ఇంకెందులో పోదు కదా. So nine by twenty five, zero point three సిక్స్ని మనం ఏమని రాయొచ్చు, నైన్ బై ట్వంటీ ఫైవ్ అని రాయొచ్చు. ఓకే, సో నెక్స్ట్ దీంట్లో six second one fifteen point four. Fifteen point four అంటే fifteen point four equal to, ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, వన్ డిజిట్ ఉంది. సో వన్ డిజిట్ ఉన్నప్పుడు ఏమని చెప్పాను, టెన్తో మనం డివైడ్ చేస్తాం అంతే కదా. అంటే ఈ పాయింట్ అనేది వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, one fifty four by ten వస్తుంది. ఓకే, ఈ పాయింట్ అనేది మనం తీసేస్తే పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయో దాన్ని బట్టి మనం రాయాలన్నమాట. వన్ డిజిట్ ఉంది కాబట్టి టెన్ రాస్తున్నాం. So one fifty four by ten, two టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది కదా. సో టూ సెవెన్ జా ఫోర్టీన్, వన్ ఉంటుంది, వన్ ఫోర్ అంటే మళ్ళీ టూ సెవెన్ జా ఫోర్టీన్. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ టూ ఫైవ్ జా ten. Okay, seventy seven by five. Fifteen point four equal to ఏమని రాయొచ్చు, సెవెంటీ సెవెన్ బై ఫైవ్. ఇంకే టేబుల్లో క్యాన్సిల్ కాదు. సో ఇది పీ బై క్యూ ఫామే కదా. నెక్స్ట్ దీంట్లో థర్డ్ వన్ చూడండి, ten point two five. So ten point two five అంటే ఈ పాయింట్ అనేది తీసేసి రాయాలి అంతే కదా. ఈ పాయింట్ తీసేస్తేప్పుడు ఏమవుతుందంటే thousand twenty five by point తర్వాత ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, టూ ఉన్నాయి. సో టూ ఉన్నాయి కాబట్టి ఏమవుతుంది, హండ్రెడ్ అవుతుంది అంతే కదా. సో టూ ఉంటే hundred. So thousand twenty five by hundred. So thousand twenty five by hundred అంటే ఇక్కడ లాస్ట్ డిజిట్ వచ్చేసి ఫైవ్ ఉంది, ఇక్కడ జీరో ఉంది, అంటే ఫైవ్ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది కదా. సో ఫైవ్ టూ జా టెన్, నెక్స్ట్ ఇక్కడ జీరో ఉంటుంది, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ ట్వంటీ జా హండ్రెడ్, మళ్ళీ ఫైవ్ టేబుల్లోనే పోతుంది, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ఫైవ్ వన్ జా ఫైవ్, నెక్స్ట్ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. ఓకే, సో ఇంకెందులో అయినా క్యాన్సిల్ అవుతుందా, ఇంకా పోదు కదా ఏ టేబుల్లో కూడా. So therefore thousand ten point two five equal to forty one by four. ఓకేనా. సో నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, three point two five. Three point two five అంటే three point two five point తర్వాత ఇక్కడ ఎన్ని ఉన్నాయి, డెసి డిజిట్స్ ఎన్ని ఉన్నాయి, టూ డిజిట్స్ ఉన్నాయి. సో టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ పాయింట్ అనేది పోతే three twenty five by two ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ వస్తుంది అంతే కదా. Three twenty five by hundred. So ఇక్కడ ఫైవ్ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది, five six thirty, thirty next two ఉంటుంది, టూ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ ట్వంటీ జా హండ్రెడ్, మళ్ళీ ఫైవ్ టేబుల్లోనే పోతుంది, ఫైవ్ వన్ జా ఫైవ్, వన్ ఉంటుంది, వన్ ఫైవ్ అంటే ఫిఫ్టీన్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ఇంకా క్యాన్సిల్ కాదు. సో థర్టీన్ బై ఫోర్ వచ్చింది. Three point two five equal to thirteen by four. ఓకేనా. సో నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూడండి, Express each of the following decimal numbers in the P by Q form అన్నాడు. సో ఇంతకుముందు ఇచ్చినవేమో అవి ఎండ్ అయిపోయినాయి, అంటే ఇక్కడ జీరో పాయింట్ త్రీ సిక్స్ అట్లా అక్కడికే స్టాప్ అయిపోయినాయి అనమాట. సో అట్లా ఇచ్చిన వాటిని పీ బై క్యూ ఫామ్లో రాయమన్నారు. ఇక్కడేమో బార్ అని వచ్చింది, అంటే కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది అనమాట, రిమైండర్ అనేది జీరో అనేది రాదు. సో అట్లాంటి వాటిని మనల్ని డెసిమల్ ఫామ్లో రాయమన్నారు. సో మరి ఎలా రాయాలనేది ఒకసారి చూద్దాం చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటి, zero point five bar. Okay, so దీన్ని పీ బై క్యూ ఫామ్లో ఎలా రాయాలి అంటే ఫస్ట్ ఒకసారి చూడండి, let x x equal to x equal తీసుకుందాం. ఇక్కడ zero point five bar, x equal to zero point five bar అంటే అర్థం ఏంటంటే zero point five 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 ఇలా వస్తూనే ఉంటుంది అనమాట. ఓకేనా, ఫైవ్ అనేది రిపీటెడ్గా వస్తూ ఉంటుంది, అందుకని దానిపైన బార్ పెడతామన్నమాట. సో అంటే zero point five bar equal to ఏమని రాయొచ్చు, zero point five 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 up to so on. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుందాం. సో ఇక్కడ ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ బార్ అని ఉంది, అంటే ఒక డిజిట్ పైన మాత్రమే బార్ ఉంది. సో ఒక డిజిట్ పైన బార్ ఉంటే ఈ దీన్ని మనం దేంతో మల్టిప్లై చేయాలంటే టెన్తో మల్టిప్లై చేయాలి. ఓకేనా, ఈ మొత్తాన్ని కూడా బోత్ సైడ్స్ ఇక్కడ ఎక్స్ని ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ని కూడా టెన్తో మల్టిప్లై చేయాలి. వన్ పా వన్ డిజిట్ పైన బార్ ఉంటే టెన్త్, ఒకవేళ టూ డిజిట్స్ పైన ఉంటే హండ్రెడ్, త్రీ ఉంటే థౌజండ్ అలా చేయాలన్నమాట. సో ఇక్కడ వన్ పైన ఉంది కాబట్టి సో టెన్తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ రాద్దాం చూడండి, మల్టిప్లై Equation one both sides by ten. అప్పుడు ఏమొస్తుంది? We get ten into x, ten x equal to zero point five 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 into ten అనుకోండి. ఎంత వస్తుంది? Up to so on. So zero point five అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది కదా, అంతేనా? Five point five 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 up to so on. Ten x equal to five point five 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 అలా వస్తుంది అనమాట రిపీటెడ్. సో ఇది సెకండ్ ఈక్వేషన్. ఇప్పుడు ఏం చేద్దామంటే టూ మైనస్ వన్ చేద్దాం, ఓకేనా? సో టూ మైనస్ వన్ చేస్తే టూ మైనస్ వన్ చేస్తే అప్పుడు ఏమవుతుంది? సెకండ్ ఈక్వేషన్ ఏముంది? Ten x equal to five minus sorry ten x equal to five point five five up to so on. Second first equation ఏముంది? X equal to zero point five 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 up to so on. So ఇది మైనస్ చేద్దాము. Ten x minus x, ten x minus x అంటే ఏమవుతుంది? నైన్ ఎక్స్ అవుతుంది. So nine x equal to five minus five అంటే జీరో, ఫైవ్ మైనస్ ఫైవ్ అంటే జీరో, ఫైవ్ మైనస్ ఫైవ్ అంటే జీరో. సో ఫైవ్ మైనస్ జీరో అంటే five. So nine x equal to five point point తర్వాత మనకి జీరోస్ ఉంటే అవి కౌంట్ ఉండవు, అంతే కదా. సో అందుకని so nine x equal to five రాస్తున్నాం. సో అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? Five by nine. Therefore zero point five bar equal to ఎంత? ఫైవ్ బై నైన్ వచ్చింది, ఓకేనా? సో నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, three point eight bar. So three point eight bar ఇక్కడ కూడా సేమ్ వన్ డిజిట్ పైన మాత్రమే బార్ ఉంది. సో మళ్ళీ సేమ్ ఇది కూడా ఇప్పటిలాగానే let x equal to three point eight bar. Three point eight bar అంటే ఏమని రాయొచ్చు? Three point eight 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 up to so on. So ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుందాము. మళ్ళీ సేమ్ ఇక్కడ ఒక డిజిట్ పైననే బార్ ఉంది కాబట్టి మళ్ళీ మల్టిప్లై బై టెన్, ఓకేనా? బోత్ సైడ్స్ కూడా టెన్తో మల్టిప్లై చేయాలి. So multiply equation one both sides by ten. ఇప్పుడు ఏమొస్తుంది? We get ten into x, ten x equal to three point eight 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 up to so on into ten. Okay, so అప్పుడు ఏమవుతుంది? త్రీ పాయింట్ ఎయిట్ని మనం టెన్తో మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది? త్రీ పాయింట్ ఎయిట్ని థర్టీ ఎయిట్ వస్తుంది, అంతే కదా. So three point eight into ten అంటే thirty eight. So thirty eight point eight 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 up to so on. ఇదేని equal to ten x equal to this is equation number two. So next ఈ సెకండ్ ఈక్వేషన్లో నుండి ఫస్ట్ ఈక్వేషన్ని మైనస్ చేయాలి. Okay, so two minus one. So two minus one చేస్తే ఏమవుతుంది? సెకండ్ ఈక్వేషన్ ఏముంది ఇక్కడ? Ten x equal to thirty eight point eight eight up to so on. So first equation వచ్చేసి x equal to X equal to ఏముంది? Three point eight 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 up to so. So minus చేస్తే nine x nine x equal to zero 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 point eight minus three అంటే five three. So nine x equal to thirty five వచ్చింది. ఎక్స్ ఈక్వల్ టు ఎంత అవుతుంది? Thirty five by nine. Therefore three point eight bar equal to ఏంటి? Thirty five by nine. ఇది పీ బై క్యూ ఫామ్ కదా, సో ఇలా రాయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ దీంట్లో థర్డ్ వన్ చూడండి. థర్డ్ వన్ వచ్చేసి జీరో పాయింట్ త్రీ సిక్స్. ఇక్కడ వచ్చేసి టూ డిజిట్స్ పైన బార్ ఉంది. ఓకే, సో మళ్ళీ సేమ్ ఇది కూడా అలానే చేయాలి. Let x equal to zero point three six bar అంటే దీన్ని ఎలా రాస్తాం? Zero point three six three six three six అంటే ఇక్కడ టూ డిజిట్స్ అనేవి రిపీటెడ్గా వస్తున్నాయి అనమాట. త్రీ సిక్స్ అనేది రిపీటెడ్గా వస్తుంది. సో ఇక్కడ ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుందాం. ఇక్కడ టూ డిజిట్స్ పైన బార్ ఉంది కాబట్టి దేంతో మల్టిప్లై చేయాలి మనం? హండ్రెడ్తో మల్టిప్లై చేయాలి. ఓకేనా? సో ఇక్కడ రాద్దాం, multiply equation one both sides by hundred, we get hundred into x is equal to zero point three six three six three six up to so on into hundred. అప్పుడు ఏమవుతుంది? Thirty six point thirty six thirty six point three six three six up to so on. ఓకేనా? ఇదేని equal to hundred x equal to, ఇది ఈక్వేషన్ నెంబర్ టూ. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ టూ మైనస్ వన్ చేయాలి. సో టూ మైనస్ వన్ చేస్తే ఏమవుతుంది? Hundred x is equal to thirty six point three six three six up to so on. So next first equation వచ్చేసి x equal to zero point three six three six up to so on. So minus చేస్తే త్రీ సిక్స్ త్రీ సిక్స్ ఇవన్నీ కూడా జీరో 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 వస్తాయి. So next point six minus zero అంటే six three. Okay, hundred x అంటే హండ్రెడ్ ఎక్స్లో నుంచి ఎక్స్ మైనస్ చేస్తే ఎంత? నైంటీ నైన్ కదా. So ninety nine x. So x equal to అప్పుడు ఏమవుతుంది? Thirty six by ninety nine వచ్చింది. So thirty six by ninety nine అంటే త్రీ టేబుల్లో పోతుంది కదా. త్రీ ట్వెల్వ్ జా థర్టీ సిక్స్, త్రీ థర్టీ త్రీ జా. ఓకే, మళ్ళీ నెక్స్ట్ త్రీ టేబుల్లోనే పోతుంది. త్రీ ఫోర్ జా ట్వెల్వ్, త్రీ లెవెన్ జా thirty three. So x equal to ఎంత వచ్చింది? Four by eleven. Okay, so x equal four by eleven అంటే zero point three six bar equal to four by eleven. Okay, so next దీంట్లో లాస్ట్ వన్ చూడండి, three point one two seven bar. ఇది ఒక డిఫరెంట్ మోడల్లో ఉంది. ఇక్కడ ఒక డిజిట్ పైనే బార్ ఉంది, కాకపోతే ఇంకా పాయింట్ తర్వాత ఇంకా టూ డెసిమల్స్ డిజిట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇలాంటి సమస్య ఎట్లా చేయాలని చూడండి. సేమ్ ఇప్పటిలాగానే let x equal to three point one two seven bar.
ఓకే, అంటే that equal to three point one two seven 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 up to seven. Only seven ఒకటి మాత్రమే ఇక్కడ రిపీటెడ్గా వస్తుంది అనమాట. So this is equation number one. మరి దీన్ని దీంతో మల్టిప్లై చేయాలంటే, సో ఇంతకుముందు చెప్పాను నేను, బార్ ఎన్ని డిజిట్స్ పైన ఉంటే ఆ నెంబర్తో మాత్రమే మనం మల్టిప్లై చేయాలి. ఒక్క డిజిట్ పైన ఉంది కాబట్టి టెన్తో చేయాలి. అదే బార్ టూ పైన టూ డిజిట్స్ పైన ఉంటే హండ్రెడ్ తోటి, అట్లా చూసుకోవాలి తప్ప ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయని చూసుకోవద్దు. ఓకే, సో ఇక్కడ ఒక్క నెంబర్ పైనే డి ఒక్క డిజిట్ పైనే బార్ ఉంది కాబట్టి టెన్తో మల్టిప్లై చేయాలి. Okay, so multiply equation one both sides by ten. We get టెన్తో multiply చేస్తే ఏమొస్తుంది, ten x equal to ten x equal to three point one two seven seven అలా ఉంది కదా. సో దీన్ని మనం టెన్తో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది, ఒక ప్లేస్ అనేది ఏమవుతుంది, ముందుకు జరుగుతుంది అంతే కదా. మల్టిప్లై చేస్తే ఒక ప్లేస్ ముందుకు జరుగుతుంది, అంటే ఈ పాయింట్ అనేది ఇక్కడ ఉన్నది ఇక్కడికి వస్తుంది, అంటే thirty one point two seven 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 up to so on. Okay, ఇది ఈక్వేషన్ నెంబర్ టూ అనుకుందాం. సో మళ్ళీ సేమ్ ఇంత ముందులాగానే టూ మైనస్ వన్ చేయాలి. టూ మైనస్ వన్ ఇప్పుడు ఏమవుతుంది, సెకండ్ ఈక్వేషన్ ఏముంది, ten x equal to thirty one point two seven seven up to so on. So first equation వచ్చేసి ఏముంది, x equal to three point one two seven seven up to so on. So ఇప్పుడు మైనస్ చేయాలి. సో ఇక్కడ చూడండి, seven minus seven zero, seven minus seven zero, seven minus two five, two minus one one. Okay, so point. Next ఇక్కడ వన్ ఉంది, వన్ మైనస్ త్రీ పాసిబుల్ కాదు. సో మనం ఇక్కడ క్యారింగ్ తీసుకుంటే ఇక్కడ లెవెన్ అవుతుంది, ఇది టూ అవుతుంది. సో లెవెన్ మైనస్ త్రీ అంటే ఎయిట్, ఇక్కడ టూ ఉంటుంది. Okay, twenty eight point one five వచ్చింది. సో ఇదే టెన్ ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే nine x. Okay, so nine x equal to twenty eight point one five వచ్చింది. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, twenty eight point one five by nine అవుతుంది. సో మళ్ళీ ఇక్కడ పాయింట్ వచ్చింది. సో పాయింట్ వచ్చింది కాబట్టి పాయింట్ లేకుండా రాయాలి అంటే ఇక్కడ పాయింట్ తర్వాత ఎన్ని డి ఎన్ని డిజిట్స్ ఉన్నాయి, టూ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్తో మల్టిప్లై అండ్ డివైడ్ చేయాలి. సో అప్పుడు ఏమవుతుంది, two eight one five by nine hundred వస్తుంది. సో దీన్ని మనం క్యాన్సిల్ చేస్తే ఇది ఏ టేబుల్లో పోతుంది, ఫైవ్ టేబుల్లో పోతుంది కదా. ఓకేనా? సో ఫైవ్ టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఫైవ్ వన్ జా ఫైవ్, నెక్స్ట్ ఇక్కడ ఫోర్ ఉంటుంది, ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ, జీరో. నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, త్రీ ఉంటుంది, ఫైవ్ సిక్స్ జా థర్టీ, నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ త్రీ జా ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. సో ఎంత వస్తుంది, five sixty three by one eighty. ఇదేని equal to three point one two seven bar equal to five sixty three by one eighty వచ్చింది. ఓకేనా? సో దీంతో ఎయిత్ క్వశ్చన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో రిమైనింగ్ సమ్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.